ఇదంతా డేంజర్ ప్లేస్, చాలా మంది చనిపోతున్నారు ఇక్కడ. మొన్ననే ఒక ఇద్దరు చనిపోయారు ఇక్కడ.
వాటర్ ఫాల్స్ బ్యాక్ సైడ్ ఉంది, బాహుబలి వాటర్ ఫాల్స్.
సాహసమే అని చెప్పాలి.
ఆ కష్టం మొత్తం ఇక్కడ తీరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చైతన్య. ప్రజెంట్ మనం దేవరాపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. బాహుబలి వాటర్ ఫాల్స్ అంటారు అందరూ కూడా. ఇది ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇప్పుడు కొత్త వలస మీదుగా దేవరాపల్లి చేరుకోబోతున్నాం.
ఇప్పుడు మనం దేవరాపల్లిలో ఉన్నాం. ఐదు ఇడ్లీ పది రూపాయలు, ఒక్కొక్కటి రెండు రూపాయలు అనమాట. చవక. మీరు చూడొచ్చు ఇది అట్టు ఎన్ని ఇంచులు ఉంటుంది ఇది? ఆరు ఇంచులు ఉంటుంది. ఐదు రూపాయలు మాత్రమే అట్టు చవక ఇక్కడ దేవరాపల్లి దగ్గర. ఓకే, మొత్తం ఎంత అయిందండి?
నూట ముప్పై ముప్పై.
నూట ఓకే, చూసారా, మొత్తం ఐదు మందికి నూట ముప్పై రూపాయలు అయింది అంతే. చాలా తక్కువ రేట్లు. టిఫిన్ టేస్ట్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది టిఫిన్. టిఫిన్ మాత్రం సూపర్ ఉంది ఇది. ప్రజెంట్ మనం శ్రీరాంపురంలో ఉన్న, ముందుకెళ్తే మనకి వాటర్ ఫాల్స్. ఓకే, గంగా ఏంటండి?
గంగవరం ఉంది ముందుని.
ఓకే, గంగవరం తర్వాత
తర్వాత వాలాబా దగ్గర, వాలాబా నుంచి left side left.
Okay, water falls చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. ఎంత ప్రమాదకరం ఒకసారి చెప్ చూడండి.
ప్రమాదకరమే, వరద ప్రమాదకరమే.
ఓకే,
మొలగ స్నానాలు చేయకూడదండి.
ఓకే, ఇంకా ఇంకా ఓకే,
ఇంకంతే, ఇంకేంటి.
దేవరాపల్లి విలేజ్ నుంచి వాటర్ ఫాల్స్కు దారి మొత్తం మట్టి రోడ్డుతోనే ఉంది. కొంచెం జాగ్రత్తగా రండి.
మీరు చూడొచ్చు, మొత్తం బటర్ఫ్లైలు భలే ఉన్నాయి, ఎగిరిపోతున్నాయి తీస్తుంటే. బాగున్నాయి కదా బటర్ఫ్లైస్.
కొంత దూరం వెళ్ళాక వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి కనిపించింది.
సాహసమనే చెప్పాలి.
వాటర్ ఫాల్స్కి వెళ్ళేందుకు మనం ఒక వాగుని దాటాల్సి ఉంటుంది.
చుక్కలు కనబడుతున్నాయి భయ్య పక్క పక్కల. వాళ్ళు కానీ తీసుకొస్తే ఆ రోజు కానీ వస్తే మాత్రం
నేను అందుకే వద్దు వద్దు అన్నాను, అదే చెప్పాను ఇంక.
వద్దు, గంటలతో రాకూడదు.
అందుకే కాస్తే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోయినా పర్లేదు,
రే ఇంకా కందిపోతుంది నాదే. అర్జెంటుగా దిగాల. ఇక్కడ ఎక్కడైనా నీటిలో ఉంది నేల మీద దిగలేవా?
ఎక్కడైనా. వాళ్ళు చూడు, ఇంత చిన్న సుక్క అయిపోయారు వీడియోలో.
అది కాదురా, నేల మీద దిగలేదు బాబా.
నాకు తెలీదా?
ఇదిగోండి మా క్రూ మెంబర్స్ అంతా దిగుతున్నారు ఒక్కొక్కరు, చూడొచ్చు. కానీ చాలా భయంగా ఉంది నాకైతే, ఈత రాదు.
రాయే అలాగా దా. లేదు రారా, ముడుకు వరకు వెళ్తుందా? సాహసమనే చెప్పాలి.
ఇక్కడ రాళ్ళు గట్రా ఉన్నాయి, కొంచెం చూసుకొని రండి. ఓకే, ఎక్కడే లోతు ఉంటుందో మీకు అందరికీ తెలియదు. ఓకే,
వాటర్ బాటిల్ మందానా వేరే వాళ్ళదా?
వాగును దాటాక మనం ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు నడిస్తే మనకి మొట్టమొదటిగా కనిపించేది సరయు వాటర్ ఫాల్స్.
ఓ
వచ్చేసాం సరియా వాటర్ ఫాల్స్.
Get ready to watch.
ఏది? నాకు అక్కడ ఏం కనిపించట్లే. దిగివేమో జాగ్రత్త.
ఇటు ఎలాగ వస్తుందా?
మనం ఎలాంటి సాహసాలు విన్యాసాలు చేయకూడదు, చాలా డేంజరు. ఈ వీడియో పూర్తిగా ఉండాలంటే అక్కడ దిగకూడదు, లేకపోతే మాత్రం నీ ఇష్టం.
మనకి చూసుకున్నట్లయితే వాటర్ ఫాల్స్ పక్కనే, అది వాటర్ ఫాల్స్, ఈ వాటర్ ఫాల్స్ పక్కనే మనకి మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు దారి గుండా మనం వెళ్దాం, చూద్దాం ఏముందో. ఫస్ట్ టైం రావడం కదా. మెట్లు దారి గుండా నేనైతే ఇప్పుడు వెళ్తున్నా. పైకి దారి ఏమో మనకు తెలియదు కానీ చూద్దాం.
ట్రెక్కింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. వచ్చేటప్పుడు వాటర్ బాటిల్స్ ఏదైనా ఫుడ్ అవి తీసుకురండి. ఇక్కడ దగ్గరలో ఏమి దొరకవు మీకు. అండ్ షూ అయితే కంపల్సరీగా వేసుకొని రండి. ఓకే, తాగైతే వాటర్ ఫాల్స్ రావద్దు. ఓకే, ఓకేనా? మొత్తం చెమటలు చెమటలు వస్తున్నాయి. ఓకే దా కమ్.
కొండపైకి ఎక్కుతున్నాం కదా, కొంచెం అలసిపోయాం, కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాం.
పవన్, ఇంత ట్రెక్కింగ్ చేసినాక నీ ఫీలింగ్ ఏంటి?
ఈ ట్రెక్కింగ్ చాలా బాగుంది. యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పైకి ఉంటుందని. కాకపోతే ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. ఉమ్. కానీ ఈ ట్రెక్కింగ్ మధ్యలో ఉన్న వ్యూ ఏదైతే ఉందో అది మాత్రం చాలా అడ్వెంచరస్గా అండ్ హారర్ లాగా కూడా ఉంది. కొన్ని కొన్ని చెట్లు అయితే చూడడానికి కూడా భయంకరంగా ఉన్నాయన్నమాట. సో ఎంజాయ్ చేయొచ్చు థ్రిల్లింగ్ కావాల్సి.
ఇదేం టికెట్? ఇది టికెట్ కట్టమని పర్లేదు. ఇది బాహుబలి వాటర్ ఫాల్స్కి టికెట్ ఒకరికి ట్వంటీ రూపీస్. ఓకే, ఒకటి ట్వంటీ రూపీస్. ఇక్కడ టికెట్ కౌంటర్ అక్కడ ఉంది కానీ ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు.
అక్కడే వెళ్తామని, అక్కడే వెళ్తాం.
ఓకే
ఇక్కడ అమ్మడం కాదు, పైనుంచి ఇప్పుడు వచ్చాము, అక్కడే ఉంటాం మేము.
ఓకే,
ఇక్కడ డేంజర్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఉంటాము.
డేంజర్ ప్లేస్ ఇది.
ఇదంతా డేంజర్ ప్లేస్, చాలా మంది చనిపోతున్నారు ఇక్కడ.
ఓకే
కాపులాగా ఉండి టికెట్ తీసుకుంటున్నాం మేము.
ఓకే,
చాలా మంది చనిపోతున్నారు కదా, టికెట్ తీసుకోవడం, ఇక్కడ క్లీనింగ్ అంతా మేమే చూసుకుంటున్నాము. చాలా మంది చనిపోయి మొన్ననే ఒక ఇద్దరు చనిపోయారు ఇక్కడ.
అక్కడ దిక్కండి ఇక్కడ దిక్కండి అంతా కూడా దిగ దిగొద్దంటారు, దిగకూడదు.
మా వాళ్ళ ఎక్కడికి అక్కడే ఉంటాం మేము.
దిగితే మాత్రం
అంతా మా ఇల్లే తరపున పెట్టుకున్నాం.
డేంజర్ డేంజర్ అని ఉందా ఎక్కడికక్కడ? డేంజర్ అని రాసి ఉందా?
డేంజర్ డేంజర్ రాసున్నారు, మనుషులు కూడా ఉంటామని. ఆ డేంజర్ ప్లేస్లకి మనుషులు తప్పకుండా ఉంటాము.
రాసి ఉండాలి కాదు, మనుషులు కూడా ఉంటారు.
అంటే మేము అంటాం అక్కడ డేంజర్, మేము టికెట్ తీసుకుంటాం కాబట్టి అది మా బాధ్యత కాబట్టి మేము చెప్తాం అక్కడ డేంజర్, అక్కడ వెళ్ళకండి అని.
మరి వద్దంటున్నారు, వినిపించుకోవాలి.
మరి మేము చెప్పిన మాట మీరు వినిపించుకోవాలి. మరి మీరు అంటే మీరు తాగలేదు, ఇంకా నెక్స్ట్ కొంతమంది తాగేసి వస్తారు కదా, అలాంటి వాళ్ళు మరి వినరు.
మరి వినిపించుకోకుండా వెళ్ళిపోతే మరి ఎలాగాలి మరి?
అవును.
ఇరవై రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు, అక్కడ ఎందుకు ఎలా వద్దంటుంటే మరి మేము ఏం చెప్పలేము, పట్టుకొని లాగలేము కదా. చెప్పిన మాట చెప్తాం, ఇది డేంజరు, అటు వెళ్ళకండి అని. మరి వాళ్ళు వినిపించుకోకపోతే మేము ఇంకా ఏం చేయలేము.
మీది ఎక్కడ ఊరు? ఇది
సరే పైన.
కొంచెం రోడ్డు కూడా కొంచెం బాగాలేదు. స్టెప్స్ ఉన్నాయి కానీ అక్కడక్కడ మొత్తం డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. ఎక్కడైనా కొంచెం ఇబ్బందిగా ఉంది. షూ లేకపోతే మాత్రం మనం షూ లేకపోతే మనం ట్రెక్కింగ్ చేయలేం. ఖచ్చితంగా మాత్రం రోడ్డు అయితే ఉండాలి.
రోజు వచ్చి అని ఇక్కడ నుంచి ఇక్కడ నడవడానికి ఇబ్బంది పడుతున్నాం.
Okay,
మాకు ఏది ప్రెగ్నెంట్ ఉన్నా ఏది ఉన్నా ఏది ఫీవర్ వచ్చినా ఏది ఉన్నా మాకు మోసుకొని వెళ్తున్నారు, డోల్ కట్టి మోసుకొని వెళ్తున్నారు అని.
రోజు నడాలి, బాగులేకపోయినా మోసుకొని వెళ్ళాలి బాబు, మోసుకొని
అక్కడ సెంటర్ లో తారు రూట్ ఉన్నది, అక్కడ దాకా మోసుకొని వెళ్తారు డోల్ కట్టి. మాకు రూటు లేదు, ఏది లేదు. మధ్యలో చనిపోతే చనిపోవడం, ఉంటూ ఉండడమే. అప్పటి నుంచి రోడ్ వచ్చిన కానీ ఎప్పుడు శాంక్షన్ అయిన కానీ ముందుకు ఎవరు రాకుంటున్నారు అని.
అలాగే చనిపోతుండ్రు మరి బాబు.
మాకు రోడ్ అయితే లేదు, చాలా ఇబ్బందులో ఉన్నాం మేము.
మోసుకెళ్తుంటే చాలా మంది గర్భిణీలే చచ్చిపోయినారు బాబు. మోసుకొని వెళ్తేనే చనిపోయినారు, ఇంకేం చేస్తాం మరి? అంత దూరం నుంచి మోసుకెళ్ళేసరికి ఈ కుదుపులు అయ్యి మరి ఉంటారా, చచ్చిపోతుండ్రు. బాగలేని వాళ్ళు కూడా మోసుకెళ్ళకపోతే చనిపోతుండ్రు అమ్మ. రోడ్డు కాడ ఏమీ లేదు, మాకు ఏ ఆధారం లేదు. ఆ, మాకు రోడ్డే కావాలని కోరుకుంటున్నాం.
మాకు ఏది లేకపోయినా రోడ్డు మెయిన్ కావాలని, ఆ రోడే లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. జ్వరాలు ఏ జబ్బులు వచ్చినా నడుచుకొని వెళ్ళలేకపోతున్నాము.
twenty rupees ticket.
ఎందుకు వీడియో అనేది ఫోటో అనేది.
అది ఇదే తీసాను.
ఇక్కడ బాహుబలి అని రాసి ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే మనం మెయిన్ వాటర్ ఫాల్కి చేరుకుంటాం.
మీరు ఇప్పుడు చూస్తున్నారు బాహుబలి వాటర్ ఫాల్స్. సౌండ్ అయితే బీభత్సంగా ఉందండి, చూడొచ్చు. బాహుబలి వాటర్ ఫాల్స్ రీచ్ అయ్యాం చూడండి, చూపించండి. ఇదే అండి Baahubali water falls. Water falls Baahubali water falls మీరు చూడొచ్చు నిజంగా, చూపించండి. వాటర్ ఫాల్స్ బ్యాక్ సైడ్ ఉంది బాహుబలి వాటర్ ఫాల్స్. వర్త్ అనే చెప్పొచ్చు నిజంగా, కాకపోతే డేంజరస్, చాలా డేంజర్. ఇక్కడ ఎక్కడ కూడా చూసుకోవచ్చు, అక్కడ పక్కనే ఎంత ఫాస్ట్ జారుతుందో. ఓకే, ఈ వాటర్ ఫాల్స్ అనేది ఇంత సమ్మర్లో కూడా చాలా చిల్గా ఉంది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టుంది. ఆ పైకి నడిచాము, మొత్తం వాటర్ ఫాల్స్ మొత్తం చూసాము. ఆ కష్టం మొత్తం ఇక్కడ తీరిపోయింది, చాలా బాగుంది. అక్కడ డేంజర్ ఉందని చెప్పి మేము దిగలేదు. ఇక్కడైతే వర్త్ వర్త్ మామ, నిజంగా సూపర్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ టింగ్ టింగ్ కొట్టండి.